నామం టికెట్ తీసుకురా.
నమస్కారం పూజారి గారు.
నమస్కారం బాబు.
ఈ రోజు అష్టోత్తరం టికెట్ తీసుకుంటాను. ఆఫీస్ లో మా బాస్ గారి తిట్లు భరించలేకపోతున్నాను.
సరేలే నాన్న, అష్టోత్తరం టికెటే తీసుకో.
రై, అలాగే ప్రసాదం కూడా పట్రా.
నువ్వు గుడికి ప్రశాంతత కోసం వచ్చావా, ప్రసాదం కోసం వచ్చావా?
ప్రశాంతంగా ప్రసాదం తినొచ్చని వచ్చాను.
కర్మరా బాబు, నా లైఫ్ లోకి ప్రశాంతత ఎప్పుడు వస్తుందో ఏంటో.
రై, ప్రసాదం ఎదురా?
గుడి బయట అన్నదానం చేస్తానంట, అక్కడికి వెళ్ళి మెక్కు. ప్రసాదం కావాలంట, ప్రసాదం.
నిన్ను.
ముందు మీరు పూజగానే ఉండి, వెనక మా అబ్బాయి టికెట్ తీసుకొస్తాడు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
ఇడియట్, మీరు అసలు మారా?
అది కాదండి, పడ్డాను, అరటి తొక్క కాలు జారి మీద పడి.
జారుతావని తెలిసి కూడా కాలెందుకేసా? గుద్దడానికే కదా.
అది కాదండి.
ఏది కాదు? కాలేజీల్లో, ట్రైన్లో, రోడ్ల మీద, ఇప్పుడు గుళ్ళల్లో కూడా మొదలెట్టేశారా?
అయిపోయింది ఏదో అయిపోయింది, వదిలేయమ్మా.
హలో, అమ్మాయిని ఎక్కడ చూసావరా?
గుడిలో.
కొంపతీసి ప్రేమించావా ఏంటి?
మొదట్లోనే హాయిగా ఉంటుంది, తర్వాత భయపెట్టుద్ది, ఆ తర్వాత పశ్చాత్తాపడేలా చేస్తుంది.
రేయ్ ఊరుకోండిరా, డిసప్పాయింట్ చేయొద్దు. నువ్వు చెప్పరా.
ఆ అమ్మాయిని చూడగానే పడిపోయినరా.
ఆహా, నీ లవ్ కరెక్ట్ కాదో తేల్చేస్తా. నువ్వు ప్రేమించిన అమ్మాయినే కదా?
కాదు, అయినా అమ్మాయిని చెప్పుతో కొట్టిన తనుజే కదా.
ఇప్పుడు అవన్నీ ఎందుకు లేరా?
నువ్వు ప్రేమించింది ఈ అమ్మాయినే కదా?
అది ఇడికి రాఖీ కట్టిన రాణి కదరా.
అవును. అంటే లాజిక్ ప్రకారం నీకు ఏ అమ్మాయిని చూపించినా నువ్వు ప్రేమించిన అమ్మాయి కనిపించాలి. అలా కాకుండా ఈ జిడ్డు మొహాలు కనపడుతున్నాయి అంటే నీ ప్రేమ కరెక్ట్ కాదు.
అమ్మాయి నీ గుడిలో చూస్తున్న అమ్మాయి తనెక్కడ?
ఎవరు? నా కళ్ళ చూడు అమ్మాయా?
కాదు, ఆ వైట్ చూడదారు అమ్మాయి.
నమస్తే మేడం.
బాగున్నావా?
బాగున్నాను మేడం.
హలో మేడం, నేను
హలో సార్, అవుటర్స్ ఎంట్రీ లేదు సార్.
సరే, ఈ 100 రూపాయల నుంచి ఇప్పుడు వెళ్ళింది వైట్ డ్రెస్ లో అమ్మాయి గురించి చెప్పు.
నేను లంచం తీసుకునే వాళ్ళ కనిపిస్తున్నానా?
పడుకునే వాళ్ళ కనిపిస్తున్నా. సరే, నీకు ఉన్నప్పుడు ఇది ఐఫోన్, ఇప్పుడు నీ ఫోన్ అయిపోయింది, చెప్పు.
పేరు శృతి, ఈ కంపెనీలో సీనియర్ ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తుంది సార్.
అవునా? హలో శ్రీను, ఆ అమ్మాయి పేరు శృతి అంట. మన పక్కనే ఉన్న వీపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తుంది.
ఏంటి సార్, మీరు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారా?
మొబైల్ ఒకటే, ఇది ఫోను, అది కవరు.
నువ్వేమో జేపీ కంపెనీలో పనిచేస్తున్నావు, ఆ అమ్మాయి వీపీ కంపెనీలో పనిచేస్తుంది. మీ ఇద్దరికి పీపీపీ డుండు నువ్వు ఎలా జరుగుద్ది?
జరుగుతుంది. తొడగొడతానికి తొడంత ముఖ్యమో పడగొడతానికి పరిచయం అంత ముఖ్యం. శృతి బైక్ పార్క్ చేయడానికి డైలీ పార్కింగ్ వస్తుంది. నేను అక్కడుండి హాయ్ చెప్తాను.
ఓ
ఆహా,
ఎవరు నువ్వేంటి ఇక్కడ?
హాయ్ చెప్పడానికి అంత టైం తీసుకుంటే I love you చెప్పడానికి ఇంకెంత టైం తీసుకుంటావురా?
ఈ విషయంలో నువ్వు తలదూర్చొద్దు, నా తెప్పలవు నిన్నే పడతా.
నీ తొక్కలో లవ్ స్టోరీ నేను తొక్కేయడం వల్లే కదా స్టార్ట్ అయింది. అందుకే బంగారం, అప్డేటెడ్ ఐడియా నేను ఇస్తా.
వద్దు.
ఒకసారి లక్కీ చెప్పేది కూడా వినరా, పోయేదే ఉంది.
సరే ఏడు.
నువ్వు మీ ఆఫీస్ లో జాబ్ రిజైన్ చేసి ఆ అమ్మాయి ఆఫీస్ లో జాయిన్ అయ్యావనుకో, ఈ యదవలతో మాట్లాడడం కాదు, ఆ అమ్మాయితో 24/7 నాన్ స్టాప్ గా మాట్లాడుకోవచ్చు.
ఆహా, what idea sister G. శృతితో ఏమన్నీ జరుగుతాయంటావా?
ముందు కలీగ్స్ అవుతారు, తర్వాత లవర్స్ అవుతారు, ఆ తర్వాత కపుల్స్ అవుతారు, ఆ తర్వాత పేరెంట్స్ అవుతారు.
కపుల్స్.
ఇంకప్పుడు మమ్మల్ని ఏం గుర్తుంచుకుంటావులేరా?
అదే మాటలే, నా కొడుకు పుడితే వాడి నచ్చు నీలాగే పెంచుతా.
పెంచుతావు సరే, అగ్రిమెంట్ సంగతి ఏం చేస్తావు?
కరెక్టేగా. నేను నా బాస్కి 2 సంవత్సరాలు అగ్రిమెంట్ రాసిచ్చాను. ఇప్పుడు సడన్ గా రిజైన్ చేస్తానంటే వాడు ఒప్పుకోడే.
అవన్నీ నాకు వదిలేరా, నేను చూసుకుంటా.
నేనే సార్, కొంచెం మీతో మాట్లాడాలి.
అసలు ఎవరి పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చావరా? నేను ఏ క్షణమే జాబ్ నుంచి పీకేస్తున్నాను. ఏం పీకుంటావు పీకు.
Thank you sir. నేను వచ్చింది కూడా జాబ్ రిజైన్ చేస్తానని చెప్తానికే. నా బాండ్ పేపర్ ఇచ్చేస్తే.
పంపించండి డాడీ, ఆ నసగారితో మనకెందుకు?
నువ్వు ఆగరా. ఏం తమాషానా? 3 ప్రాజెక్టులు డిజైన్ చేస్తానేంటి, నువ్వు డిజైన్ చేస్తే మా కంపెనీ పరిస్థితి ఏమి?
పంపించండి డాడీ, వీని ప్లేస్ లో దీని అక్కని పెడతా. 3 నెలల ప్రాజెక్ట్స్ నేను డిజైన్ చేస్తాను.
యాదానికి రా, 3 నెలల్లో తల్లి చేయనీకే. అది సంవత్సరం తర్వాత పాపను పాపను తీసుకొచ్చి నన్ను తాత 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 అనిపిస్తాది. ఇలా సడన్ గా మానేస్తానంటే నేను ఒప్పుకోనయ్యా.
నాకు అమెరికాలో జాబ్ వచ్చింది సార్. ఆ బాండ్ పేపర్ ఇచ్చేస్తే.
అమెరికా వెళ్ళిపోతావా? No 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 no, bond paper కాదు కదా, కనీసం టిష్యూ పేపర్ కూడా ఇవ్వడం కుదరదు.
రాయ్, ఎవరది?
బాలయ్య బాబు డాడీ తెలీదా? లక్ష పాప లక్ష పాప లంచ్కి వస్తావా, ముద్ద చెల్లి ఇస్తావా?
దీనికి దీంట్లో కూడా పాప కావాలా?
నన్ను కొరికేస్తా. Hey Mahesh, hey Pavan, no shouting.
Only నీ కోటింగ్ రారై.
Dad only coating. నన్ను ఎవరు కొట్టారు?
చెప్పుకో చూద్దాం.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దో వాడే పండుగడు.
గెస్ చేశాడు. నువ్వు సూపర్ అన్నయ్య.
గెస్సే కాదురా, మీరు ఛాన్స్ ఇస్తే మీ చేత సుస్సు పోయిస్తా. హీరోలా మాస్క్ వేసుకుని వస్తే భయపడతా అనుకున్నారా?
డైలాగులు చెప్పడం కాదురా రై, మాట మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
ఖమోష్,
నువ్వు అరిస్తే మీ డాడీ వణుకుతాడేమో, అదే నేను అరిస్తే.
ఆడవాసనలా ఉంది, కత్తిలా ఉన్నావు, కొంచెం హ్యాండ్ ఇచ్చి లేపు.
నేనొచ్చింది ఇవ్వడానికి కాదురా, తీసుకోవడానికి.
ముద్దా నువ్వు సేమ్ టీమా?
బాండ్ పేపర్.
నేను నమ్మను.
మర్యాదగా అడిగితే ఇవ్వరు నువ్వు.
మొగోడని గుడక చూడకుండా అంతంత దెబ్బలు కొట్టావా? అదే నేనైతే మొదటి దెబ్బకే కాళ్ళ మీద పడేటోన్ని.
నువ్వైతే
నేను కూడా మీ కాళ్ళ మీద పడతా, మీరు ఓకే అంటే ఓకేనా?
మర్యాదగా అడిగితే చెప్పవా నువ్వు? నిన్ను
ఏమ్మా, ఎన్నో పూజలు చేస్తే పుట్టిన ఒక్కగానొక్క కొడుకు, వాడిని ఇడిచిపెట్టమ్మా, బాండ్ పేపర్ ఇచ్చేసాలే.
మీరు మా కంపెనీలో జాయిన్ అవ్వడము నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నేను వాళ్ళలా 1,00,000 రూపాయల శాలరీ ఇవ్వలేను. 50,000 మాత్రమే ఇవ్వగలుగుతాను.
శాలరీ ఉంది, సాటిస్ఫాక్షన్ ముఖ్యం. డబ్బుంటే స్విమ్మింగ్ పూల్ కట్టించుకుంటాం కానీ సముద్రం కట్టించుకోలేం కదా sir.
Good, but one condition, 1 year bond ఇవ్వాలి.
1 year ఏం sir, already 3 years bond send చేసి తీసుకొస్తే.
ఎక్సలెంట్.
ముందు మన స్టాఫ్ ని పరిచయం చేస్తారా?
Yes, why not.
Pleasure meeting you.
Likewise.
Hi sir, నా పేరు ఝాన్సీ. నా నెంబర్ చాలా fancy.
Nice. Please be seated. Okay, ఒక అమ్మాయి ఉండాలి పొడుగ్గా. అమ్మాయి పేరు కూడాను కృతియో ప్రకృతియో.
ఓ శృతి గారా? లేదు సార్, మానేసింది.
మానేసిందా?
అవును సార్, పక్కనే ఉన్న జేపీ ఇంటీరియర్స్ లో జాయిన్ అయింది.
అదేంటయ్యా, ఇప్పుడే జాయిన్ అయ్యావు అప్పుడే రిజైన్ చేస్తానంటావు? నో, నేను ఒప్పుకోను.
సార్ ప్లీజ్ సార్, నేను ఇక్కడ ఉండలేను సార్. పైగా మీ ఆఫీస్ వాస్తు కూడా నాకు నచ్చలేదు. నా బాండ్ నాకు ఇచ్చేయండి సార్.
నో, నెవర్, నేను ఒప్పుకోను.
ఎందుకు ఒప్పుకోవురా?
మీరేంట్రా ఇక్కడికి వచ్చారు?
అక్కడ శృతిని చూడగానే ఇక్కడ సీన్ అర్థమైంది.
నీకు బాలీవుడ్ విలన్స్ తో రారా పోరా అనే ర్యాపో ఉందా?
ర్యాపో ఏంటి, డార్లింగ్ డూడ్ అనే రిలేషన్షిప్ కూడా ఉంది. అందుకే నా బాండ్ పేపర్ నాకు ఇచ్చే.
నేనివ్వను.
బాండ్ పేపర్ ఇవ్వకపోతే బాండ్ బజాయిస్తావు.
అంటే
నాకెవరు లేరనుకున్నావా? నాకు నా లక్కీ ఉంది. మేరే పాస్ లక్కీ హై.
ఎవర్రా నేను లోపలికి రమ్మంది?
పుట్టింటికి రావడానికి పర్మిషన్ కావాలా సార్?
మరి అమెరికా వెళ్తానన్నావు?
మొన్నటి వరకు మోదీకి వీసేవని దేశానికి, దేవయానికి అన్యాయం చేసిన దేశానికి నేను మాత్రం ఎందుకు వెళ్ళాలని ఒబామాకు సారీ చెప్పేసి డ్రాప్ అయిపోయాను. అందుకే ప్రాయశ్చిత్తంతో గుడికెళ్ళి ప్రసాదం తీసుకొచ్చా.
డాడీ, వీటన్ని చెప్పినా జాయిన్ చేసుకోకండి.
బాబు చిన్నబాబు, తాగినప్పుడు 90 ml అదే 90 అంటాం, ఆవేశంలో 60 అంటాం, కోపం వస్తే 4 పీకుతాం. అవన్నీ మనసులో పెట్టుకుంటే ఎలా చిన్నబాబు?
ఎవడ్రా బాబు చిన్నబాబు? డాడీ, వీడిని జాబ్ లో జాయిన్ చేసుకుంటే స్నేక్ కి శాలరీ ఇచ్చి పెంచుకున్నట్టే.
అది కాదురా, వాడు మన శత్రువు. ఎక్కడో ఉండడం కన్నా ఇక్కడే ఉండడం మంచిది. పని చేయించుకోవచ్చు, రివెంజ్ తీర్చుకోవచ్చు. సరేనయ్యా, నిన్ను తిరిగి మా కంపెనీలో చేర్చుకుంటాం. కానీ ముందులా 1,00,000 రూపాయలు ఇవ్వం.
25,000 తగ్గినా పర్వాలేదు సార్.
తగ్గేది 25 కాదు, ఇచ్చేదే 25.
ఏమైందిరా?
రీజన్ కాబట్టి 25,000 ఇస్తాడంట.
ఫ్రిడ్జ్ లో స్నాక్స్ లా ఫ్రెష్ గా ఉండే జీవితం షూలో సాక్స్ లా కంపైపోతుంది అనుకోలేరా?
ఫారెన్ కార్ లో తిరిగేడు ఫారెన్ కూడా అయిపోతాడు, మనం మాత్రం అడుకున్నాం ఏంట్రా? చెంకీలా మెరిసే మన రామ్కీకి దమ్కి ఇచ్చాడేంట్రా భగవాన్?
హే భగవాన్.
హలో త్రీ రోజెస్, మాస్క్ లో వచ్చి టాస్క్ ఇచ్చేసిన మీరేం తెలిస్తే ఒక్కొక్కడు బాత్రూమ్ దగ్గర క్లీనర్ గాను బయట సెక్యూరిటీ గార్డ్స్ లా సెటిల్ అవుతారు. జాగ్రత్త.
ఇదిగో శృతికి రామ్కీకి పుట్టబోయే పిల్లగాడికి నేనే బారసాలు చేస్తా. మళ్ళీ చేయటం ఎందుకు దీన్ని? ఖర్చులు పెట్టు.
చేశారు కానీ తప్పకుండా.
అబ్బో.
హాస్టల్ ఫుడ్ బానే ఉందమ్మా. నువ్వెలా ఉన్నావో చెప్పు.
హాయ్ అండి,
నేను తర్వాత కాల్ చేస్తాను. మీరు?
నా పేరు రామకృష్ణ అండి. అందరు ముద్దుగా రామ్కి అని పిలుస్తారు. అదే నిన్న టెంపుల్లో మీకు డాష్ ఇచ్చాను కదా, మీకు సారీ చెప్దామని.
నువ్వేంటి ఇక్కడ? సారీ చెప్పడానికి ఆఫీస్కి రావాలా? ఓ వారం ఆగుంటే నేనే గుడికొచ్చేదానిగా.
అయ్యో అది కాదండి, నేను కూడా ఇక్కడే జాబ్ చేస్తూ ఉంటాను.
What?
అవునండి, మొన్నటిదాకా ఇక్కడే వర్క్ చేసేవారండి. మొన్న మధ్యన లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారండి. తర్వాత రిలీజ్ అయ్యి వెనక్కి తిరిగి వచ్చారండి.
లీవ్ లెటర్ అనుకుని రిజైన్ లెటర్ ఇచ్చారా? పెరుగు అనుకుని పాయిజన్ తాకండి, రియలైజ్ అయినా ఫలితం ఉండదు.
ఆ అమ్మాయి మీకు బాగా నచ్చేసినట్టు ఉంది కదండి.
నీకెలా తెలుసురా?
మన దగ్గర ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయండి.
చెప్పు, అమ్మాయి గురించి చెప్పు.
పిల్లల స్కూల్ ఫీజు కట్టాలండి.
అమ్మాయి పెళ్ళైందా?
నాకు పెళ్ళయింది కదండి, నా పిల్లలకండి.
సరే గాని
thanks అండి. పేరు శృతి అండి, హైట్ 5'7" అండి, వెయిట్ 57 అండి.
ఒరేయ్, ఇంత త్వరగా ఇన్ని డీటెయిల్స్ ఎలా తెలిసినారా నీకు?
నాకే కదండి, ఈ రెజ్యూమ్ చూసిన ఎవరికైనా తెలుస్తుంది.
ఉసే బొమ్మల్ని అలా నవ్వకే, నీ నవ్వులో లంకిని శంకిని లాంటి రాక్షస జాతులు మొత్తం కనిపిస్తున్నాయి.
బాధపడకురా.
నోర్మై, కలీగ్స్ అవుతారు, కపుల్స్ అవుతారు, ఇలా గీతోపదేశం చేసే ఫూల్ చేసావు కదే.
ఒరే రామ్కి,
ఏ నానా,
ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు.
ఏంటి పేపర్స్?
మనం కారు కొంటున్నాం రా.
అప్పుడే నేను ఎంత పెద్ద అయిపోయినా? మొన్నటికి మొన్నే స్కూల్కి వెళ్ళినట్టు గుర్తు, నిన్నటికి నిన్నే కాలేజ్ జాయిన్ అయినట్టుంది, ఈ రోజే ఆఫీస్ లో జాయిన్ అయినట్టుంది. Thanks బా.
కళ్ళల్లో ఆ కన్నీళ్ళేంట్రా?
కంట్లోంచి కన్నీళ్ళు రాకపోతే పెట్రోల్ డీజిల్ వస్తాయేంటండి?
నువ్వు మొయ్. ఇంతకు నాకు ఏ కారు కొన్నావు? ఆడినా?
అది
ఆడిది ఇడిది మనకెందుకురా? ఈ నాన్న నీకు నానో కారు కొన్నాడు.
నానోనా?
ఏమా బూస్ట్ తాగుతావా బొన్విట తాగుతావా?
పావు గంట గ్యాప్ లో రెండు పట్టుకురా.
ఇప్పుడు అర్థమైంది సార్ మీరు ఎందుకు ఎంత బక్కగా ఉన్నారు.
ఎక్స్ట్రా వద్దు. దీని మైలేజ్ ఎంత ఇస్తుంది?
మామూలు రోడ్లు అయితే 20 సార్, గతుకుల రోడ్లు అయితే 15 సార్.
ఇంకా ఎక్కువగా రావాలంటే
ఇద్దరు మనుషులు పెట్టి తోయించుకోండి సార్.
సింగిల్ గా వచ్చావని సింగిల్ అయినా ఎక్కువ తీసుకా.
అబ్బో, నానో కారికి నాలుగు మడతేటంటే బెంచ్కి బట్టలు పెత్తడేమో.
నానో కన్నా హైట్ కి సరిపోదు నాన్న.
నానో కొన్నది నా కోసం, నాకు సరిపోదు, అడ్జస్ట్ అవుతా.
నానా,
అది బైక్ మీద వెళ్తుంటే కామెంట్ చేసే వాళ్ళని కొట్టేస్తుంది. అదే కారు అనుకో, కారు కోతలు వినబడవని కొన్నాను రా.
గొడవలు పెడుతుంటే సంతకం నిన్నెందుకు పెట్టాలి?
డబ్బులు కట్టేవాళ్లే సంతకాలు పెట్టాలంట. ఎంతో కదరా, నీ జీతం నుంచి నెలకి 25,000 కట్ అవుద్ది.